రావుగుంటపాలెం పంచాయతీ తేపలపూడిలో బల్లి ఇష్టమ్మ ప్రసాద్ సంబంధించినటువంటి పూరిల్లు గత నాలుగైదు రోజుల క్రితం కాలిపోవడం జరిగింది. ఆ మీడియా మిత్రుల ద్వారా అది నా దృష్టికి వచ్చినప్పుడు మా బాబు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. తన పుస్తకాలు కానీ ఆధార్ కార్డు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కాలిపోయినాయి. బట్టలు లేకుండా వాళ్ళు రోడ్డున పడ్డారని మీడియా మిత్రుల ద్వారా తెలుసుకున్న వెంటనే ఆ అబ్బాయికి పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయన ఈ టెన్త్ క్లాస్ అయ్యేంత వరకు అతనికి సంబంధించినటువంటి బస్ పాస్ కూడా నేనే తీస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అబ్బాయికి బట్టలు కూడా ఇస్తాము. వాళ్ళకు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్ళకి ఇల్లు శాశ్వత గృహ నిర్మాణం చేసే కార్యక్రమం కూడా చేపడతాం. ఎమ్మెల్యే గారి స్ఫూర్తితో ఆయన ఒకటే చెప్తారు, మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా ఉద్యోగాలు వచ్చింది కాబట్టి పేద ప్రజల్ని గమనిస్తుండండి, వాళ్ళ ఎడల ప్రేమ కలిగి నిజాయితీగా ఉండండి చెప్పి అనేక సార్లు మన స్థానిక శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు చెప్తున్నారు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఆ అబ్బాయికి కావాల్సినటువంటి పుస్తకాలన్నీ అందజేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో అబ్బాయికి చదువుకోవడానికి ఎలాంటి సహాయం కావాలన్నా కావాలన్నా కానీ నేను చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాను.
Thank you sir.
పట్టుకో, చేయడు పట్టుకో.
పిల్లలు వాళ్ళు ఏరే ఏరే ఊర్లో ఉన్నారు. ఈ అమ్మాయి మ్యారేజ్ అయినాక ఇక్కడికి వచ్చేసింది. వాళ్ళ అబ్బా అది చనిపోయాడు కదా బాబు. సార్, నేను చిన్నప్పుడు అవుతాను, ఆశా వాలంటీర్గా పనిచేస్తాను. చిన్నప్పుడు
మీరు వాళ్ళకి హెల్ప్కి వచ్చారా? ఏం పేరు?
Bujjamma sir.
Good, very good.